వరంగల్ నర్సంపేట ప్రధాన రహదారి గీసుగొండ మండలం విశ్వనాథపురం వద్ద మంగళవారం సాయంత్రం కారు ఢీకొన్న సంఘటనలో ద్విచక్ర వాహనంపై వెళ్తున్న చెన్నరావుపేటకు చెందిన ఓ ప్రైవేటు పాఠశాలకు చెందిన ఉపాధ్యాయుడు జక్కుల జగదీశ్వర్ మృతి చెందాడు. సహ ఉపాధ్యాయుడు కొండపర్తి కృష్ణమోహన్కు తీవ్ర గాయాలయ్యాయి. పోలీసులు, స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం నర్సంపేటకు చెందిన జగదీశ్వర్, పాత మగ్దుంపురంకు చెందిన కృష్ణమోహన్ చెన్నరావుపేటలోని సిద్ధార్థ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. వీరిద్దరూ పాఠశాల పని మీద బైక్పై వరంగల్లోని డీఈఓ కార్యాలయానికి వెళ్లి తిరిగి ప్రయాణమయ్యారు. మార్గమధ్యంలో నర్సంపేట నుంచి వరంగల్ వైపుకు వస్తున్న ఓ కారు డ్రైవర్ అతివేగంగా వీరి బైకును ఢీకొట్టి అక్కడి నుంచి వెళ్లిపోయాడు. ఈ ఘటనలో బైక్పై ఉన్న ఇద్దరు ఉపాధ్యాయులకు తీవ్ర గాయాలు కాగా స్థానికులు గమనించి వరంగల్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. జగదీశ్వర్ చికిత్స పొందుతూ రాత్రి మృతి చెందాడు. కృష్ణమోహన్ పరిస్థితి విషమంగా ఉందని తెలిపారు. మృతునికి భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. స్థానిక ఇన్స్పెక్టర్ సంఘటనా స్థలాన్ని సందర్శించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయిపోయి జీవితం పోయింది. అతివేగంగా కారు నడిపి ఇద్దరు, ఈ రెండు కుటుంబాలను అనాథలను చేసిండు.